బావలు వస్తారు, పిల్లలు ఇట్లా వస్తారు. ఇక మీ నాయన మేకపోతు తెస్తామని అన్నాడు. మేకపోతు కోసము ఇక సాయంత్రము పోదాము, పిల్లగాన్ని సేందుకు పంపి ఆ నుంచి పక్కూరికి పోయి మేకపోతు తీసుకొస్తామని చెప్పిండు. ఇక జర సాయంత్రము తొందరగా వస్తామేమని చెప్పేసి, లేదంటే ఇంటికన్నా ఉండు మరి వీలు కాకపోతే.
ఏ పండగ గప్పుడు ఉంటే గిప్పటి నుంచి ఎందుకే నువ్వు మరీ ఉన్నావు? మేకపోతు తెత్తాం గాని పండగ రేపు అనగా తీసుకుంటాం కానీ గిప్పటి నుంచే తెచ్చి ఇంటికాడ ఏం పెడతావే?
ఏందిరా చెప్తే వినవు? పండుగ ముంగట పోతే రేట్లు మస్తు రేట్లు చెప్తారు. ఇప్పుడు పోతే మీ నాయన కాస్తాడు దాన్ని. నువ్వేమైనా కాసేది ఉందా? వాళ్ళు పోయి తీసుకొని రారు, ఇలా సాయంత్రం తెస్తే మూడు రోజులు మంచిదని మేపుతాడు. ఇక ఎట్లాగో అక్క పిల్లలు వస్తారు, జరసేపు దాంతో ఆడుకుంటారు మంచిగా. అన్నిటికీ బరువు అవుతుంది ఏంటిరా? ఎప్పుడు చేసుకుంటారా పనులు? ఆ మేము ఉన్నప్పుడే మీరు అన్ని పనులు చూసుకోవాలి, ఆ తర్వాత ఎట్లా చేసుకుంటారా మీరు?
సరేనే తల్లి, ఇక వాదించకు, ఊకే వాదిస్తూనే ఉంటావు. సరే పటు పోతా గాని పొద్దుమీకల.
సరే గాని.